ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఆగస్ట్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆగస్ట్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న tickets special entry darshan RS 300 rupees tickets for August 2024 will be available for booking with effect 24/5/2024 10 AM. అంటే ఆగస్టు నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే 24వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి 6 మెంబర్స్కి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీతో పాటుగా 12 సంవత్సరాల లోపల పిల్లల్ని దర్శనాలకు ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. అండ్ ఇంకొకటి, మీరు ఎంత మందికి అయితే 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇద్దరికి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారు అనుకోండి, ఇద్దరికి కలిపి 600 రూపాయలు అవుతుంది కదండి. దానికి డబల్ అమౌంట్ అంటే 1200 రూపాయలు మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఏదైనా సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల అమౌంట్ అనేది కట్ అయ్యి దర్శనం టికెట్స్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్లో మనీ ఉంటే వెంటనే మీరు మళ్ళీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మళ్ళీ ఆ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని 300 రూపీస్ టికెట్స్ని అయితే బుక్ చేస్తున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా పెట్టుకోమని చెప్తున్నానండి. అండ్ ఇంకొకటి, ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి పేమెంట్ ఆప్షన్స్ అనేవి యూపీఐ ఆప్షన్ ఉంటుంది, నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ ఉంటుంది, credit card, debit card options కూడా ఉంటాయండి. సో మీరు ఏదైనా రెండు పేమెంట్ మెథడ్స్ ద్వారా అమౌంట్ పే చేయడానికి రెడీగా పెట్టుకోండి. అంటే ఒకటి యూపీఐ, ఒకటి నెట్ బ్యాంకింగ్, లేదా ఒకటి నెట్ బ్యాంకింగ్, ఒకటి క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్, ఇట్లా రెండు ఆప్షన్స్ పెట్టుకోండి. ఎందుకంటే అంటే ఒకసారి యూపీఐ ఆప్షన్ ద్వారా అమౌంట్ ఫెయిల్ అయింది అనుకోండి, రెండోసారి నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసి టికెట్ని బుక్ చేసుకోవచ్చు. లేదు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ ఫెయిల్ అయింది అనుకోండి, రెండోసారి యూపీఐ ద్వారా అమౌంట్ పే చేసి టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అమౌంట్ పే చేయడానికి రెండు పేమెంట్ మెథడ్స్ అనేవి రెడీగా పెట్టుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించిన ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 9:59 కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అని ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఇంకొకటి, శ్రీవారి భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ మీరు సేమ్ 300 రూపీస్ టికెట్ని మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా 30 రోజులు అంటే 1 మంత్ గ్యాప్ అనేది ఉండాలి. ఈ 300 రూపీస్ టికెట్స్ని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో అయితే ఎలా బుక్ చేసుకోవాలి, మొబైల్ యాప్లో అయితే ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే నెక్స్ట్ శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan Rs 200 rupees tickets for June 2024 will be available for booking with effect 24/5/2024 10 AM. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జూన్ నెలకి సంబంధించిన 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే 24వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ని కూడా సేమ్ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని ఏ విధంగా అయితే బుక్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో బుక్ చేసుకోవాలి. అండ్ ఈ టికెట్స్ కూడా ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి 6 మెంబర్స్కి బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో జూన్ నెలకి సంబంధించిన ఈ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next Tirumala and Tirupati accommodation quota for August 2024 will be available for booking with effect 24/5/2024 3 PM. అంటే ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే 24వ తారీఖు అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. తిరుమల అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అవైలబుల్లో ఉంటాయి. ఒకటి 100 రూపాయల రూమ్. 100 రూపాయల రూమ్ని బుక్ చేసుకునే వాళ్ళు కాషన్ డిపాజిట్ అనేది 501 రూపాయి పే చేయాలంటే 100 రూపాయల రూమ్కి టోటల్ 601 రూపాయి పే చేయాలండి. రెండు 999 రూపాయల రూమ్. ఈ రూమ్ని బుక్ చేసుకునేవారు కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు పే చేయాలంటే టోటల్ 2000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మూడు 1518 రూపాయల రూమ్స్. ఈ రూమ్స్ ని బుక్ చేసుకునే భక్తులు కాషన్ డిపాజిట్ తో పాటుగా ఎస్జిఎస్టీ జిఎస్టీతో కలిపి టోటల్ 3402 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో తిరుమల అకామిడేషన్ ఈ 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ అండి. అంటే మీరు ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం 2 మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకో ఉంటారో సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకున్న దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసుకొని మాత్రమే తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అంటే తిరుమల అకామిడేషన్కి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే తిరుపతి అకామిడేషన్ మొత్తం 4 గెస్ట్ హౌస్లో రిలీజ్ చేయడం జరుగుతుంది.
1 Srinivasam complex, 2 Madhavam guest house, 3 Vishnu Nivasam, 4 Tolappa garden. Srinivasam complex and Madhavam guest house ఈ రెండు కూడా తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటాయండి. మీరు తిరుపతికి బస్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే Srinivasam complex or Madhavam guest house ని కన్నా సెలెక్ట్ చేసుకొని తిరుపతిలో రూమ్ బుక్ చేసుకుంటే మీకు బస్టాండ్కి దగ్గరలోనే అంటే మీకు కన్వీనియంట్ గా రూమ్ అనేది అందుబాటులో ఉంటుంది. లేదు మీరు తిరుపతికి ట్రైన్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే విష్ణు నివాసంలో రూమ్ ని కన్నా బుక్ చేసుకుంటే రైల్వే స్టేషన్ కి ఆపోజిట్ లోనే విష్ణు నివాసం ఉంటుంది కాబట్టి మీకు రూమ్ అనేది కన్వీనియంట్ గా ఉంటుంది. ఒకవేళ మీకు తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంకి దగ్గరలో రూమ్ కావాలి అంటే తోలప్ప గార్డెన్ ని సెలెక్ట్ చేసుకుని రూమ్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరుపతి అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ కాదండి. కేవలం తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి మాత్రమే దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అండ్ ఇంకొకటి, తిరుపతిలో కావచ్చు తిరుమలలో కావచ్చు మీరు ఏ ప్రైస్ ఆఫ్ రూమ్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తిరుమలలో 100 రూపాయల రూమ్ ని బుక్ చేసుకుంటున్నారు అనుకోండి, ఆ రూమ్ కి టోటల్ 601 రూపాయి పే చేయాలి. దానికి డబల్ అమౌంట్ అంటే 1202 రూపాయలు మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు ప్రతి నెల కూడా మనం గమనిస్తూనే ఉన్నామండి, కొన్ని కొన్ని ఎర్రర్స్ వల్ల అమౌంట్ అనేది కట్ అవ్వడం, రూమ్స్ బుక్ కాకపోవడం, ఇలాంటి సర్వర్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటున్నాయి. ఒకవేళ మీరు రూమ్ ని బుక్ చేసుకునేటప్పుడు సర్వర్ ప్రాబ్లం వల్ల అమౌంట్ కట్ అయ్యి రూమ్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ కన్నా ఉంటే వెంటనే మీరు మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ రూమ్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ అకౌంట్లో రూమ్కి డబల్ అమౌంట్ ఉండేలా చూసుకోమని చెప్తున్నాను. శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు తిరుపతిలో కావచ్చు ఆగస్టు నెలకి సంబంధించిన అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అకామిడేషన్ కూడా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఓకే అండి, ఇవి రేపు ఆగస్టు నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్నటువంటి టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, రేపు ఉదయం 10 గంటలకి ఆగస్టు నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. అలాగే రేపు ఉదయం 10 గంటలకే తిరుచానూరులోని అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. ఇంకా రేపు మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతి తిరుమల అకామిడేషన్ ని ఆగస్టు నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఆగస్టు నెలకి సంబంధించి ఈ టికెట్స్ అండ్ అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.